ఈరోజు ఈ ఇందిరా మహిళా శక్తి ద్వారా ఈ మహిళా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది ఈ ఏరియా హాస్పిటల్ ప్రిమిసెస్లో. ముఖ్యంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ సహచరులతోని పిల్లలను కోటీశ్వర్లను చేయాలనే ఉద్దేశంతో గ్రూప్ గతంలో రాజశేఖర రెడ్డి గారు గ్రూపులకు ఎట్లయితే వడ్డీ మాఫీ చేయడం జరిగిందో, ఇప్పుడు కూడా గత ప్రభుత్వంలో పెట్టినటువంటి బకాయిల వడ్డీ మొత్తము మాఫీ చేసి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి, మహిళా సాధికారత సాధించి వారి కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ అన్ని మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణనిచ్చి లోన్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ మహిళా శక్తి క్యాంటీన్, రెండవ మహిళా శక్తి క్యాంటీన్ నారాయణఖేడ్లో ఒకటి ఆక్సిజన్ పార్క్లో ఆల్రెడీ నడుస్తూ ఉంది. అది చాలా మంచిగా వారికి కూడా మొన్న విజిట్ చేస్తే చాలా బాగుంది సార్, మాకు చాలా మంచిగా ఉందని చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో ఉన్నదానికి ఖచ్చితంగా స్కోప్ ఉంటుంది. చాలామందికి పేషెంట్స్ కానీ, పేషెంట్స్ అటెండెంట్స్ కానీ, ఇతరత్ర స్టాఫ్ కానీ, ఇంకా బయట నుంచి వచ్చిపోయే వాళ్ళు కానీ ఇక్కడ మంచిగా స్టాండర్డ్ అన్ని మెయింటైన్ చేసి ఇవన్నీ ఒకే రకంగా ఈ మహిళా క్యాంటీన్లు మొత్తం రాష్ట్రంలో ఒకే తర మెను మెయింటైన్ చేయాలి, అన్ని నీట్నెస్ మెయింటైన్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే మొన్ననే మీరు చూసిండ్రు, మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి మరియు కలెక్టర్ ఆధ్వర్యంలో ఆ మహిళలందరూ కలిసి సంగారెడ్డిలో ఒక పెట్రోల్ పంపును కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అంటే వివిధ రంగాల్లో వారికి శిక్షణనిచ్చి ఈ విధంగా లోన్లు ఇచ్చి వారిని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఇది మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఘనత అని చెప్పి చెప్తాం. గత ప్రభుత్వం మొత్తం నిర్వీర్యం చేసింది, అన్ని రంగాల్లో కూడా నిర్వీర్యం చేసింది, అప్పుల పాలు చేసిపోయింది తెలంగాణను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఈ ప్రభుత్వం మీద, కానీ చేద్దామంటే మొత్తం లోటు బడ్జెట్, 7.5 లక్షల కోట్ల అప్పు, ఆ మిత్తి కట్టడానికే ఉన్న బడ్జెట్ మొత్తం పోతా ఉంది. కాబట్టి అన్ని ఖర్చులు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని కొంచెం ఆలస్యమైనా సరే ఇచ్చిన హామీలన్నీ నెరవేరే విధంగా అన్ని వర్గాల వారికి లాభమయ్యే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి చెప్తా ఉంది.